ప్రస్తుతం Aadhan మీడియా తిరుమల క్షేత్రంలో ఉంది. ఏదైతే లడ్డు పైన వచ్చిన ఆరోపణలు క్షేత్రస్థాయిలో తెలుసుకుందామనే ఒక ఉద్దేశంతో Aadhan మీడియా ఉదయం నుంచి భక్తులతో మాట్లాడే ప్రయత్నం అయితే చేస్తుంది. అయితే సీఎం చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతూ తిరుమల లడ్డు ప్రసాదంలో యానిమల్ ఫ్యాట్ కలుపుతున్నారని చెప్పి సెన్సేషన్లో వ్యాఖ్యలు అయితే చేశారు. ఈ మాటలు వెనుక ఆధారాలతో పెట్టుకొని ముఖ్యమంత్రి మాట్లాడారని చెప్పి BJP నాయకులు కావచ్చు, జనసేన పార్టీ నాయకులు కావచ్చు, కూటమి నాయకులు కావచ్చు, భక్తులు కానీ మాట్లాడుతున్న పరిస్థితి. ఏదైతే చంద్రబాబు చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా సంచలనంగా మారాయి. గత వైసీపీ ప్రభుత్వం 5 ఏళ్ల పాలనలో తిరుమల క్షేత్రాన్ని నిర్వీర్యం చేసిందని చెప్పి శ్రీవారి లడ్డు ప్రసాదాల్లో నాణ్యమైన నెయ్యి కలపకుండా వెజిటేబుల్, ఫిష్ అలాగే యానిమల్ ఫ్యాట్తో తయారు చేసిన నెయ్యిని ప్రసాదాల్లో వినియోగించి రుచిని తగ్గించారని చెప్పి ఒక ఆరోపణలు అయితే భక్తులను తీవ్ర ఆగ్రహానికి తీసుకొచ్చాయి. ఇది ఇలా ఉంటే శ్రీవారి భక్తులు మాత్రం గత ప్రభుత్వ పాలకుల పట్ల ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. తిరుమల శ్రీవారి లడ్డు పైన వచ్చిన ఆరోపణల్లో వాస్తవం ఎంతవరకు ఉంది అని చెప్పి తెలుసుకునే ప్రయత్నం చేస్తుంది Aadhan టీవీ తిరుమల క్షేత్రంలో అయితే కనుక. ఇప్పుడు కొంతమంది భక్తులు వాళ్ళ అభిప్రాయాలు, లడ్డు ప్రసాదం పైన వాళ్ళ అభిప్రాయం ఏంటి అనేది అయితే ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
మేము విన్నది చూసింది అంతా ప్రస్తుతానికైతే ఇన్స్టాగ్రామ్లోని ఫేస్బుక్లోని వచ్చిన న్యూస్తోనే. కానీ అందులో ఆథరైజ్డ్ రిపోర్ట్ అన్నది ఉంటే మనకు ఖచ్చితంగా తెలుస్తుంది అందులో ఏం కలిసి ఉన్నాయి ఏం కలిసి లేవు. కానీ ఏదైనా సరే ఒక సాంప్రదాయం ప్రకారం ఒక హిందూ ధర్మం ప్రకారం మనం వెళ్తున్నప్పుడు ఇంత పవిత్రమైనది ఇంతమంది కోట్లాది జనాభా నమ్ముతున్నప్పుడు ఆ నమ్మకాన్ని భ్రష్టు పట్టించి ఇలాంటివన్నీ ఇంక్లూడ్ చేయడం చాలా పెద్ద తప్పు. ఎప్పుడైనా సరే ఒక నమ్మకాన్ని ఇలాగా పాడు చేసే ప్రయత్నం ఇది, ఒకవేళ నిజంగా కనుక జరిగి ఉంటే మాత్రం. ఎందుకంటే ఇప్పుడు ఒక ఎవరో ఒక ఫేక్ న్యూస్ చేయాలని మాత్రం ఇలాంటివి బయటికి రావు కదా, దీని వెనకాల ఏదో ఉంది. అయితే ఇప్పుడు ప్రస్తుతం ఉన్న గవర్నమెంట్ ఏం చేయాలంటే ఫస్ట్ థింగ్ నేను విన్నది మళ్ళీ వాళ్ళు కర్ణాటక నుంచి వచ్చే నందిని గీని మళ్ళీ రెజ్యూమ్ చేశారని విన్నాను. సో అది కాకుండా దీనికి ఇన్వెస్టిగేషన్ చేయాలి అండ్ ప్రూవ్ చేయాలి. తప్పు ఎవరిదైతే ఉంటుందో వాళ్ళని శిక్షించాలి, వాళ్ళకి శిక్ష పడాలి. ఎందుకంటే ఎంతో మంది కోట్ల మంది నమ్మకాన్ని వాళ్ళు ఇలాగా తప్పుడు ఉద్దేశాలతో తప్పు పని చేస్తున్నారు. సో ఇది ఈజీగా వదిలేయకూడదు. ప్రస్తుతం గవర్నమెంట్ అయినా నా రిక్వెస్ట్ అయితే ఇదే, ఎవరైతే దీనికి కారణమో దీని వెనకాతలు ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళని పట్టుకొని వాళ్ళకి శిక్షించాలి.
ప్రీవియస్గా ఉన్న దాంట్లో ప్రసాదం అంత టేస్ట్ ఉండేది కాదండి, టేస్ట్ కూడా డిఫరెన్స్ వచ్చేది. ఎందుకని ఆలోచిస్తే నిన్న ల్యాబ్ ఇవి కూడా బయటకు వచ్చాయి. సో మేము చాలా డిసప్పాయింటెడ్గా ఉన్నాం. ఇలాంటివి ఒక ప్రభుత్వం ఇలా చేసిందంటే చాలా అసలు ఒప్పుకొని ఇది కాదు. సో ఇప్పుడు ప్రసాదం చాలా బాగున్నాయి అండ్ టేస్ట్ కూడా ప్రీవియస్ 10 years back ఎలా ఉందో సేమ్ అదే టేస్ట్ వచ్చింది. అండ్ ఇది చాలా ఇప్పుడు ఇలాగే కొనసాగిస్తే బాగుంటుందని ఆశిస్తున్నాం.
ఈరోజు తెలిసింది ఏంటంటే లడ్డులో మనకి ఆ జంతువులకు సంబంధించిన నూనె వాడిండ్రని గత ప్రభుత్వం వాడిందని చంద్రబాబు నాయుడు గారు మొన్న చెప్పడం జరిగింది. అది మేము టీవీలో పేపర్లో చూసినాం. అది ఇంతవరకు సమంజసం అనిపిస్తలే, చాలా బాధగా ఉంది. వెంకటేశ్వర స్వామి దగ్గరికి ప్రతి 2 మంత్స్కో 3 మంత్స్కో ఒకసారి దర్శనానికి వస్తాను నేను తప్పకుండా. నాకు 2 నెలల కంటే ఎక్కువ అయితే నాకు మనసులో పట్టదు, తప్పకుండా వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకుంటాము. కానీ మొన్న ఏదైతే మన చంద్రబాబు నాయుడు గారు చెప్పారో జంతువుకు సంబంధించిన నూనె వాడినరని, చాలా బాధాకరం అండి. అది బాగాలేదు, అది పాపం తగులుతుందని అనుకుంటున్నాను. గత ప్రభుత్వం ఒకవేళ నిజంగా చేస్తే మాత్రం ఆ పాపం మూట కట్టుకోవాల్సింది ఎక్కడే చూస్తారనుకుంటున్నాను.
లడ్డు ఇప్పుడు ఎట్లా అవుతుంది సార్?
ఇప్పుడే లడ్డు తెచ్చాను, ఇప్పుడే తెచ్చాను. ఇంకా దీన్ని ప్రసాదం టేస్ట్ చేయలేదు.
కొంచెం తిని చూసి చెప్పండి, తిని చూసి చెప్పండి.
ఇప్పుడు లడ్డు తెచ్చాను, లోపల ప్రసాదం తిన్నాను, లడ్డు ప్రసాదం ఇచ్చారు లోపల. మీరు సో తినండి ఒకసారి,
మీరు తీసుకోండి, మీరు తీసుకోండి, మీరు తీసుకోండి.
చూసుకో.
రుచి
బాగుందండి, చాలా బాగుంది, సూపర్.
ఇంతకుముందు ఎలా, ఇంతకుముందు వచ్చినప్పుడు
ఇంతకుముందు తినబుద్ధి, నిజంగా తినబుద్ధి కాకపోతుండే, మామూలుగా ఉంటుండే. ఇది చాలా బాగుంది, ఎందుకో నిజంగానే మారింది అనిపిస్తుంది. లడ్డులో నాణ్యత మారిందేమో అనుకుంటున్నా, నాణ్యతగా ఉంది అనుకుంటున్నాను నేను లాస్ట్ టైం కంటే.
ఇలాంటి ఆరోపణలు తప్పే అంటారు. గతంలో ఇలా చేయడం చాలా తప్పు కదా.
పాపం మూట కట్టుకున్నట్టే సార్. కలియుగ దేవుడితో ఎవరైనా పెట్టుకుంటే బతుకుతారా? ఇక్కడే చూడాల్సింది, ఇక్కడే నరకం చూడాల్సిందే. అందుకే పోయారు కదా వాళ్ళు, పట్టికపోయారా, చిత్తు చిత్తుగా పోయారు కదా. మాకు ఈ రాజకీయాలతో సంబంధం లే, రాజకీయానికి మాకు ఎటువంటి సంబంధం లేని భక్తులము, రాజకీయాలు మాట్లాడద్దు. కానీ ఆ దేవుడే చూశాడుగా, ఏదో 170 180 సీట్లకి వెళ్ళి వాళ్ళు 11 12 సీట్ల క్రికెట్ టీంకి వచ్చారు. వాస్తవమా కదా? రాజకీయాలు మాట్లాడద్దు అంటే దేవుడు ఇక్కడే చూపిస్తున్నాడు, ఇక్కడే చూపిస్తున్నాడు.
కొవ్వును కలపడం వల్ల టేస్ట్ లేకపోయింది లడ్డు. దాని వలన భక్తులు రావడానికి కూడా చాలా ఇబ్బంది కలిగింది. ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చినాక లడ్డు ప్రసాదం అనేది చాలా రుచిగా ఉండడంతో జనాలు ఎక్కువ రావడం జరుగుతుంది. ప్రతి ఒక్కరి సంతోషమైనది. భక్తులకంతా కోరికలు సంతోషంగా కోరికలు తీర్చుకుంటున్నారు.
లడ్డూలో కొవ్వు కలపడం అనేది కరెక్ట్ కాదనిపిస్తుంది నాకు తెలిసి. ఎందుకంటే చాలామంది భక్తులు తిరుమల లడ్డు అంటేనే చాలా పవిత్రమైన లడ్డు, దాంట్లో ఆవు కొవ్వు కలపడం అనేది కరెక్ట్ కాదు. ఎవరు మాట్లాడినా అది తెలిసి ఉండొచ్చో తెలియకపోవచ్చో అతనికి ఒకసారి క్లారిటీగా ఒక కమిటీ వాళ్ళు ఎంక్వైరీ చేసేసి కొంచెం నిజమా అబద్ధమా అనేది తెలియాలి మనకు.